అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధిస్తున్న ప్రక్రియ సుంకాలు ప్రపంచ దేశాలను బెంబేలెత్తిస్తున్నాయి. భారత్ నుంచి కూడా 29% టారిఫ్ వసూలు చేస్తామని ఆయన ప్రకటిస్తున్నారు. ఇక్కడ తయారయ్యే, అమెరికాకు దిగుమతి అయ్యే వస్తువులకు ఇది వర్తిస్తుంది. ఈ నేపథ్యంలో టెక్ దిగ్గజం యాపిల్ ముందే అలర్ట్ అయింది. ఇండియాలో ఆ సంస్థకు ఉత్పత్తి చేసిన ఐఫోన్, ఇతర ప్రొడక్ట్స్ను ట్రంప్ ప్రకటన వేళకు కొద్ది రోజుల ముందే యూఎస్కు చేరవేసినట్టు తెలుస్తోంది. 3 రోజుల్లోనే ఐదు భారీ కార్గో విమానాల వంటి తరలివచ్చిందని సమాచారం. అలా చేస్తే కనీసం కొంత కాలమైనా ఇప్పుడున్న రేట్లకు ఉత్పత్తులను విక్రయించవచ్చని యాపిల్ భావించింది. అందుకే ఇలా చేసినట్టు భావిస్తున్నారు. కాగా ఏప్రిల్ 9వ తేదీ నుంచి ట్రంప్ విధించిన ప్రక్రియ సుంకాలు అమల్లోకి రానుంది.